ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. బెజవాడ ఎంపీ కేశినేని చిన్నిపై తిరువూరు ఎమ్మెల్యే kolikapudi srinivasa rao సంచలన ఆరోపణలు చేశారు. ఎంపీ చిన్ని పార్టీ పదవులు అమ్ముకుంటున్నారంటూ వ్యాఖ్యానించారు. ఎంపీ కార్యాలయంలో కూర్చుని పార్టీ కమిటీలు వేశారు. గతంలో స్వరూపరాణి రాజా తిరుమల తిరువూరులో పార్టీ పదవులను అమ్మేశాడు. పార్టీ పదవులు, నామినేటెడ్ పోస్టులకు డబ్బులు వసూలు చేశాడు. ఇప్పుడు ఎంపీ పీఏ కిషోర్ మొత్తం దందా నడిపిస్తున్నాడు అంటూ కొలికపూడి మండిపడ్డారు. తిరువూరులో కిషోర్ ఇసుక, రేషన్ మాఫియా నడిపిస్తున్నాడు. పార్టీ పదవులను సైతం కిషోర్ అమ్ముకుంటున్నాడు. అని విషయాలను అన్ని విషయాలను పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్దాం. ఈ నెల ఇరవై నాలుగున అందరం కలిసి పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్దాం. తాడోపేడో తేల్చుకుంటాం అంటూ ఎమ్మెల్యే kolikapudi srinivasa rao పేర్కొన్నారు. దేశంలో ఎక్కడా లేని గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను గత ప్రభుత్వం ప్రవేశపెట్టడం వల్ల ఉద్యోగుల వ్యయం పెరిగిపోయిందని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. చివరి లైన్లో పంచాయతీరాజ్ లైన్ డిపార్ట్మెంట్గా స్కూళ్లు, వ్యవసాయ, వెటర్నరీ ఉద్యోగుల ఉద్యోగుల ఉద్యోగులంటారని, కానీ సచివాలయ వ్యవస్థలో ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల మంది ఉంచారని తెలిపారు. ఇంతమందికి ఉద్యోగాలు అవసరమని అన్నారు. మీ మీరు కూడా వాలంటీర్లు పెట్టారని, ఆ పాస్ ఆర్టీసీలతో కలిపి అరవై ఐదు వేల మంది ఇంకా కలిశారని పేర్కొన్నారు. వీటన్నిటితో రూపాయలు పదివేల కోట్ల వ్యయం పెరిగిందని చెప్పారు. ఉండవల్లి క్యాంప్ కార్యాలయంలో శనివారం ఉద్యోగుల అంశంపై ఏర్పడిన మంత్రివర్గ ఉపసంఘ ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశం తర్వాత ఈ విషయాన్ని చంద్రబాబు మీడియాకు వెల్లడించారు. అన్ని రాష్ట్రాల నిర్వహణ ఖర్చులు తగ్గించుకుని క్యాపిటల్ వ్యయంపై ఎక్కువగా దృష్టి పెడతారంటూ ఏపీ మాత్రం రివర్స్ చేశారు. తెలంగాణ యాభై మూడు శాతం ఉన్న క్యాపిటల్ వ్యయాన్ని ముప్పై ఎనిమిది శాతానికి తగ్గించుకుంది. ఏపీలో మాత్రం డీటీబీ అనో ఇంకే ఇంకేంటనో క్యాపిటల్ వ్యయం పెంచేశారు. రాష్ట్ర ఓన్ రిసోర్స్లో తొంభై తొమ్మిది పాయింట్ యాభై మూడు శాతం నిర్వహణకే ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంకా ముప్పై నాలుగు వేల నూట ఎనభై నాలుగు కోట్లు బకాయిలున్నాయి. రాష్ట్రం అథారిటీ పరిస్థితి ఎలా ఉందో ఉద్యోగులు తెలియాలి. ఈ పరిస్థితిలో వారికి పెండింగ్లో ఉన్న నాలుగు డిఏల్లో కరువు బాధ్యత ఒకదాన్ని మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం దీపావళి కానుకగా ఇస్తున్నా అని చెప్పారు. నవంబర్ నుంచి ఇది అమలయ్యేలా చూస్తామన్నారు. ఒక్క డిఏ చెల్లింపుకు రూపాయలు నూట అరవై కోట్లు ఖర్చవుతుందని తెలిపారు. పీఆర్సీ విషయం తనకు వదిలేయాలని, కొంత వెసులుబాటు చేసుకుని దాన్ని ఎలా చేయాలో చూస్తామన్నారు. సిపిఎస్పై సుప్రీంకోర్టు ఆదేశాలున్నాయని దీనిపై చర్చిస్తామని తెలిపారు. పోలీసులకు ఒక సరెండర్ లీవులను రెండు విడతల్లో క్లియర్ చేస్తామని చంద్రబాబు అన్నారు. ఇందుకు సంబంధించి రూపాయలు నూట పది కోట్లతో నవంబర్లో, రూపాయలు నూట ఐదు కోట్లతో జనవరిలో నూట ఐదు కోట్లు చెల్లిస్తామన్నారు. ఉద్యోగులు హెల్త్ కార్డుల వ్యయానికి సంబంధించిన అంశాలను అరవై రోజుల్లో సరిచేస్తామని వివరించారు.